నాయన పొద్దు పొద్దుగాల ఓల ముఖంలో చూసినా కానీ నాకు ఇంత పెద్ద చేపలు పడతాయని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే మామ. మామ అందరికైతే నమస్తే. ఈరోజు ముచ్చటేందంటే రోజులాగానే ఆటలకైతే పోతున్నాం చెర్లకి షికారికి. కరెక్ట్గా 6 అవుతుంది, 6:30 లోపు అయితే చెర్ల ఉన్నా. ఇక చెరువు దగ్గర పోయి అయితే దిగాలనా దిగొద్దని చూస్తా ఉన్నా. రెండు చేపలు అయితే కలబడతా ఉన్నాయి, గుబిలి గుబిలి అని కొట్టుకుంటున్నాయి. ఏంద్రా అని చూస్తా ఉన్నా. ఒక కొద్దిసేపు దాకా అర్ధ గంట దాకా నిలబడి చూస్తున్నా ఏం చేస్తున్నాయా అని. మంచిగా జనం మీద ఉన్నట్టుంది, ఎలుద్దామని ఒడ్డుకొచ్చి కరుచుకుంటున్నాయి మామ. రెండు రెండు చేపలు అయితే తక్కువ లేదు, ఒక్కొక్కటి అయితే మినిమం అయితే 7-8 10 కేజీల దాకా ఉన్నాయి. ఎంతలా ఉన్నాయో చూడండి. ఈ చేపనైతే మా సైడ్ అయితే క్యాట్ ఫిష్ అంటాం, మార్బుగాలు అంటాం ఎక్కువ సైడు. ఈ చేపనైతే మా సైడ్ అయితే ఎవరైతే తినరు. చేపలు అయితే మా చెరువులో వచ్చేసి అయితే బాగానే టన్నులు టన్నులు ఉంటాయి, కొన్ని వేల టన్నులు ఉన్నాయి మా చెరువులో అయితే. ఈ క్యాట్ ఫిష్లో మేము పడ్డగడి అన్నీ చంపేస్తాం. మీరు గిట్ట అనుకోవచ్చు పడ్డాయి మొత్తం చంపుతాడు వీడు మొత్తం వదిలిపెడుతుండే అనుకోవచ్చు. నాకైతే చేపనైతే చంపబుద్ధి కాదు, అందుకనే అల్లకల్లు వదిలేసిన. అయ్యన్న బతుకుతాయి కదా జనం మీద ఉన్నాయని. చెరువులో ఈ చేపలు వచ్చేసి అయితే 20 కేజీలు దాకున్నాయి ఒక్కొక్కటి. 2 కిలోల కాంచాలి పైకే ఉన్నాయి కానీ కిందికైతే లో మామ ఒక్కొక్కటి. ఎందుకో కానీ చాలామంది అంటారు ఈ చేపలు తినొద్దు తినొద్దు అని. క్యాట్ ఫిష్లో ఎక్కువ వాతం చేస్తుందంట, జబ్బులు వస్తాయంట. ఏమో చచ్చిపోయిన మనుషులను తింటాయి, కోళ్ళను తింటాయి, ఏ పడితే అయ్యే తింటాయి ఈ చేపలు. టోటల్గా అయితే మొత్తానికి ఈ చేపలే గలీజు చేపలు. ఎక్కువ శాతం తినకరి, మీకు గిట్ట చెప్తున్నా, మంచిగా చెప్తున్నా, తినకండి ఎవరైనా సరే. ఈ సైడ్ ఈ చేపలని ఏమంటారో కామెంట్లో పెట్టండి, అట్నే ఫాలో కొట్టండి, లైక్ చేయండి మామ. నా ఛానల్ అయితే జర లేపండి పైకి.